మన్ అతా అని ఫఖద్ అతల్లాహ. బుఖారీ ముస్లిం హదీసుల్లో ఈ విధంగా ఉంది. నాకు విధేయత చూపితే అల్లాహకు విధేయత చూపినట్లే. అంటే అల్లాహ్ కోరే మార్గంలో నడవాలనుకునేవారు దైవ ప్రవక్త ముహమ్మద్ sallallahu alaihi wasallam చూపిన మార్గంలో నడవాలి. ఈ వాక్యం యొక్క ఉద్దేశం ఏంటంటే, మనం అల్లాహకు దగ్గరవ్వాలంటే ముందుగా ప్రవక్త గారికి ఆచరణలకు దగ్గరవ్వాలి. ఆయన యొక్క సున్నతులను పాటించవలసి ఉంటుంది. ప్రవక్త గారు ఎప్పుడూ అల్లాపై తనకున్న నమ్మకాన్ని తొణకడం బెణకడం లాంటివి ఉండేవి కాదు. ఆయన తాయిఫ్ పట్టణానికి వెళ్ళినప్పుడు ఆయనను రాళ్లతో కొట్టినా సరే ఆయన ఇస్లాంను అనుసరించడంలో ఎప్పుడూ వెనుకడుగు వేయలేదు. ప్రవక్త గారికి రెండు బిరుదులు కూడా ఉన్నాయి, అమీన్, సాదిఖ్ అనేవి. అమీన్ అంటే అమానతుదారుడు, సాదిఖ్ అంటే సత్యవంతుడు అని. ఈ విధంగా మనం కూడా ప్రవక్త గారి నిజాయితీని, నమాజ్ ఆచరణను మన జీవితంలోనూ నింపుకొని మనం మన యొక్క జీవితాన్ని నిజాయితీగా గడపాలని కోరుతున్నాను.